నేపాల్లో కాంగ్రెస్ పార్టీ చాలా పాతది, రాజరికం ఉన్నప్పటి నుంచి ఆ పార్టీ ఉంది. ఆ పార్టీకి సంబంధించిన సెంట్రల్ కమిటీ సభ్యులు ఒక 22 మంది నేపాల్ను హిందూ దేశంగా మార్చాలని ఒక తీర్మానం చేశారు. దానికి సంబంధించిన వాళ్ళు ఉద్యమాన్ని చేపట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. వాస్తవానికి ఒకప్పుడు నేపాల్ అనేది హిందూ దేశమే. ప్రపంచం మొత్తంలో మొట్టమొదటి హిందూ దేశంగా ఉంది నేపాలే. అయితే తర్వాత కాలంలో చైనా ప్రభావంతో ఏర్పడిన కమ్యూనిస్టు శక్తులన్నీ కూడా కలిసి అక్కడున్న రాజును చంపేసి రాజరికాన్ని అంతమొందించి కొత్త రాజ్యాంగాన్ని రచించి తద్వారా అందులో సెక్యులరిజం అని సోషలిజం అని పదాలను చేర్చి మొత్తం హిందూ దేశాన్ని మార్చివేశారు. ఇప్పుడు తిరిగి నేపాల్ అనేది హిందూ దేశంగా మార్చాలనే డిమాండ్ ఊపందుకుంది. దీని ఒకప్పుడు ఇండియా కూడా రెండు ప్రాంతాలుగా విభజించినప్పుడు, పాకిస్తాను ఇండియా అని విభజించినప్పుడు ఇండియాలో హిందువులు ఉండాలి, పాకిస్తాన్లో ముస్లింలు ఉండాలి అనే ఒక ధోరణితో బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు విభజించి వెళ్ళిపోయారు. ఈ విభజన కూడా అసలు చేయవలసిన అవసరం లేదు. కేవలం వాళ్ళు విభజించి మన మధ్య చిచ్చు పెట్టి మనం నిరంతరం అన్రెస్ట్లో ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండాలనే ఆలోచనతో వాళ్ళు ఇదంతా చేశారు. అయితే అప్పుడు హిందూ దేశంగా ఉన్న మనది ఇక్కడ ముస్లింలు ఇక్కడే ఉండిపోయారు. అక్కడ ముస్లిం దేశం పాకిస్తాన్ ముస్లిం కంట్రీగా మారిపోయింది. కానీ మన వాళ్ళు ఆ సమయంలో కాకుండా మరికొంతకాలం తర్వాత రాజ్యాంగంలో లేని రెండు పదాలని సెక్యులరిజం, సోషలిజం అనే ఒక రెండు పదాలను చేర్చి ఇది సెక్యులరిస్ట్ కంట్రీ అంటే ఇక్కడ హిందువులు కూడా ప్రశాంతంగా ఉండొచ్చు అనే, ముస్లింలు కూడా ప్రశాంతంగా ఉండొచ్చు అనే ధోరణితో వాళ్ళు తయారు చేశారు. కానీ వాస్తవానికి సెక్యులరిజం అనే పదానికి ఆ నిజమైన అర్థం తీసుకుంటే ఆ అర్థంలో ఇప్పుడు మన రాజ్యాంగం లేదు. సెక్యులరిజం అంటే రాజ్యాంగానికి మతానికి ఏ సంబంధం ఉండకూడదు. మతపరమైన అంశాల విషయంలో రాజ్యాంగం జోక్యం చేసుకోకూడదు. అంటే మైనారిటీ మతం, మెజారిటీ మతం అనే పదాలనే వాడకూడదు. ఎందుకంటే మతానికి రాజ్యాంగానికి సంబంధం లేదు. పౌరులంతా ఒకటైనప్పుడు వాళ్ళ మతాలన్నీ వాళ్ళ వ్యక్తిగత విశ్వాసాలు, వాళ్ళ వ్యక్తిగత విశ్వాసాలని వాళ్ళు వాళ్ళు పాటించుకోవడానికి కావాల్సిన వాతావరణాన్ని మాత్రమే ప్రభుత్వం ఏర్పాటు చేయగలదు. కానీ వాళ్ళ విశ్వాసాలను ఆధారం చేసుకొని చిన్న మతం పెద్ద మతం, చిన్న మతం సహకరించాలి, పెద్ద మతాన్ని అణిచివేయాలి, ఇలాంటి ధోరణి ఉండకూడదు. ఉదాహరణకి ఇప్పుడు హిందువులకు సంబంధించిన టెంపుల్స్ అన్నీ ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. ప్రభుత్వం చేతిలో ఉండి మొత్తం దానికి సంబంధించిన ఆదాయం అన్ని నిర్వహణ అంతా కూడా ప్రభుత్వం చూస్తుంది. అదే ముస్లింలు క్రిస్టియన్లకు సంబంధించి లేవు. కానీ ముస్లింలు క్రిస్టియన్లకు సంబంధించిన ఇమాములకి జీతాలు ఇవ్వడం, హజ్ యాత్రలకి వాళ్ళకి ప్రత్యేకమైన రాయితీలు ఇవ్వడం, ఇలా వాళ్ళ స్మారక చిహ్నాలు కట్టడం, వాళ్ళ హాల్స్ కట్టడం, ఇవన్నీ కూడా హిందువుల గుళ్ళ నుంచి వచ్చిన ఆదాయం నుంచి వెళుతున్నాయి అనే ధోరణి హిందువుల్లో వస్తుంది. అసలు పూర్తిగా ఒక ముస్లిం పర్సనల్ లా అని ఒకటి ఏర్పాటు చేసి ముస్లింలకు ఒక వివాహ చట్టం, హిందువులకు ఒక వివాహ చట్టం, ఇలా రెండు రకాల వివాహ చట్టాలు ఇవన్నీ ఉండటం అనేది సెక్యులరిజం అనే పదానికి విరుద్ధమైంది. ఉదాహరణకి ఇప్పుడు మన శబరిమలలో ఆడవాళ్ళు ప్రవేశించకూడదు అని ఒకళ్ళు ఎవరో వెళ్ళి కోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టు దాంట్లో జోక్యం చేసుకొని ప్రవేశించడానికి అవకాశం ఇవ్వండి, ఇది డిస్క్రిమినేషన్, ఆడవాళ్ళ యొక్క హక్కులకు భంగం అని చెప్పి ఈ తీర్పు ఇచ్చింది. కానీ ఆ తీర్పు పూర్తిగా రాజ్యాంగ పరంగా, సెక్యులరిజం పరంగా విరుద్ధమైంది. ఎందుకంటే శబరిమల దేవాలయం అనేది ఒక సెక్యులర్ ప్లేస్ కాదు, రిలీజియస్ ప్లేస్. రిలీజియస్ ప్లేస్ అనేది ఆ మత సంబంధమైన వాళ్ళకే హక్కులు ఉంటాయి. ఆ గోడ బయట గుడిలోకి ఎవరు ప్రవేశించాలి, ఎవరు ప్రవేశించకూడదు, ఒక మసీదులోకి ఎవరు రావాలి, ఎవరు రాకూడదు అనేది ఆ మతానికి సంబంధించిన విశ్వాసాలకు సంబంధించిన విషయం. దాంట్లో కోర్టులు, ప్రభుత్వాలు జోక్యం చేసుకోవడం అనేది సరైన విధానం కాదు. సో ఈ పరిస్థితులన్నీ కూడా ఇప్పుడిప్పుడు మన దేశంలో బాగా అర్థమవుతున్నాయి కనుక ఇక్కడ కూడా అలాంటి ఉద్యమాలు ఏదైనా వస్తాయనే సందేహాలు చాలా మందిలో ఉన్నాయి.